ఈరోజు పాట భద్రాచల రామదాస్ కీర్తన. మీకు ధన్యవాదాలు. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా. ముదముతు సీత ముదిత లక్ష్మణులు, ముదముతు సీత ముదిత లక్ష్మణులు కలసి కొలువుగా రఘుపతియుండెడి, కలసి కొలువుగా రఘుపతియుండెడి. అదిగో భద్రాద్రి గౌతమి, ఇదిగో చూడండి రామా. చారు స్వర్ణ ప్రాకార గోపుర, చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమయ్యుండెడి, ద్వారములతో సుందరమయ్యుండెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా. అనుపమానమై అతి సుందరమై, అనుపమానమై అతి సుందరమై ధనరు చక్రము దగదగ మెరిచెడి, ధనరు చక్రము దగదగ మెరిచెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా. కలియుగమందున ఇలవైకుంఠము, కలియుగమందున ఇలవైకుంఠము నలరుచున్నది నయముగ మ్రొక్కెడి, నలరుచున్నది నయముగ మ్రొక్కెడి. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా. పొన్నల పగడల పూ పొదరిండ్లను, పొన్నల పగడల పూ పొదరిండ్లను చెలువు మీరగా శృంగారంబగు, చెలువు మీరగా శృంగారంబగు. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా. శ్రీకరముగ శ్రీరామదాసుని, శ్రీకరముగ శ్రీరామదాసుని ప్రాకటముగ బ్రోచే ప్రభువాసం, ప్రాకటముగ బ్రోచే ప్రభువాసము. ఇదిగో భద్రాద్రి గౌతమి, అదిగో చూడండి రామా, అదిగో చూడండి రామా.